పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా karimnagar కు చెందిన రెహమాన్ ఉస్మాన్కు రావటం పట్ల మైనారిటీ సోదరులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెహమాన్ ఉస్మాన్ మాట్లాడుతూ మైనారిటీలకు ఎంత పెద్ద పదవి ఇవ్వటం ఆనందంగా ఉందన్నారు. కాంగ్రెస్లో మైనారిటీ బలోపేతం కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు రత్నాకర్ రెడ్డి, మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో కొంచెం ముస్లిమ్స్ ఏదో నారాజు ఉన్నారని చెప్తే అటువంటిది ఏం లేదు. గత దశాబ్దం కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ తోటి డైరెక్ట్గా కలిసి ఉండి ముస్లిమ్స్ను వెనుక నెట్టిండ్రు. ఇప్పుడు దాన్ని కొంచెం సమయం తీసుకుంటారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా అందరు ముస్లిమ్స్ అందరికీ సముచిత స్థానం కల్పిస్తారు, సమస్య లేదు. కొంచెం టైం పడుతుంది. సర్వనాశనం చేసిండ్రు బడ్జెట్ను, దాన్ని ఇప్పుడిప్పుడే తీర్చిదిద్దుకుంటూ ఇప్పుడే వస్తున్నారు. ముస్లిమ్స్ ఎవరు అధైర్యపడద్దు. మనకు కాంగ్రెస్ పార్టీ తప్పితే బీజేపీకి ఏ పార్టీ కూడా డైరెక్ట్ కొట్లాడేది లేదు. అటువంటిది కాంగ్రెస్ పార్టీ కొంచెం సమయం పడుతుంది. ఆ సమయాన్ని కొంచెం మనం నిరీక్షిద్దాం, వస్తుంది. అందరు ఆల్ ముస్లిమ్స్, ఎవరు ముస్లిమ్స్ అదే ఉన్నారు అటువంటిది ఏం లేదు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు సముచితమైన స్థానం కల్పించే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ముస్లిం సోదరులు కూడా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉన్నారు. ముస్లింలకు ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు, భవిష్యత్తులో కూడా అన్యాయం జరగకుండా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటారని కూడా నేను కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మిగిలిన మంత్రులు శ్రీధర్ బాబు కావచ్చు, తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి వడ్డు లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఈ సందర్భంగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినందుకు, karimnagar జిల్లా కల్పించినందుకు ప్రత్యేకంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మరియు మల్లికార్జున ఖార్గే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.